స్టార్ట్.
ఈరోజు మన యాకత్పుర నియోజకవర్గపు కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు ఇన్ఛార్జ్ శ్రీ సామ సుందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఆయన ఇంటి వద్ద ఘనంగా జరుగుతున్నాయి. కావున ఈ యొక్క జన్మదిన కార్యక్రమానికి అనేక మంది పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడమైనది. మరియు ఆ భగవంతుని ఆశీర్వచనములతో ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరియు రాజకీయ రంగంలో అనేక పదవులు అవరోధించాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాము. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన యొక్క యంగ్ డైనమిక్ లీడర్, యాకత్పుర నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ సామ సుందర్ అన్న గారి 45వ జన్మ సందర్భంగా ఈరోజు అన్నగారి ఇంటి వద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క జన్మదిన సంబరాలు జరుపుకుంటూ ఉన్నాము. యాకత్పుర నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్నగారి జన్మదినం అంటే ఒక పండుగలాగా ఒక ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడానికి ముందుకు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 24 రాగానే ఎక్కడున్నా కానీ, ఏ కార్యకర్త కానీ, ఏ సీనియర్ నాయకులు కానీ, అనేక వివిధ పార్టీ నాయకులు కానీ కూడా అందరూ కూడా అన్న దగ్గరికి వచ్చి, అన్న మీరు ఎప్పుడు చల్లగా ఉండాలి, మీ యొక్క దీవెనలు, ఆ భగవంతుడి దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలా, మీరు బాగుంటే కార్యకర్తలు ప్రజలు అందరూ బాగుంటారు కాన్స్టిట్యున్సీలో అని చెప్పి అన్నగారికి ఆశీర్వాదం ఇచ్చి వెళ్తూ ఉంటారు. అన్నగారు ఇదే విధంగా ఎమ్మెల్యేని కాకుండా మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు అభివృద్ధించాలని, ఆ పదవులతో వన్నె తెచ్చి ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు తీర్చాలని ఆ భగవంతుని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అన్న జయంతి సందర్భంగా మరి ఒకసారి మా యొక్క ఐఎస్ఎన్ డివిజన్ ప్రజల తరఫున కూడా అన్నగారికి హృదయపూర్వక జన్మ శుభాకాంక్షలు.
మరి
మరి?
నిల్చోపో ఇక్కడ.
పొద్దున వచ్చిపోయి ఏడాడు ఆ చూడు ఒక్కడే సమయం పోదామని చెప్పి ఒక్కడే వచ్చినాడు.
నువ్వు అట్టలేవు. పని చేయండి.
సార్, మీరే ఉండండి సార్.
ఇక్కడ చూడండి కాలు. Birthday to you, happy birthday to you.
Action only.
పో, ఇంకా పో.
నన్ను కూడా ఇద్దరు.
బాబాయ్.